అదే ఇందాక ట్రై చేస్తాను, గౌకిన ఈ మర్చిపోతుంది. ఈ కేసులో
సార్ కొంచెం అలా జరగండి సార్, సీఏ గారు.
అలా జరిగే
చూడు బాబు అక్కడ ఉన్నారు. అయిపోయింది బాబు.
ఉన్నాయి అక్కడ వాయిస్ వచ్చింది. అంత దగ్గర ఉన్న వాయిస్ రాకపోతే
కుమారన్న, కుమారన్న ఒకసారి కెమెరా తీయన్నా.
తీసి పడేశారా?
నువ్వేంటి నా కళ్ళళ్ళు పెడుతున్నావు?
మీతో మమేకం అయిపోయి
అదే ఆయన మా అందరూ బాగా సన్నిహితంగా ఉన్నారు.
నేను ముందరికే సరిపోయినాయి కూర్చొని.
నువ్వే తీసుకో.
మైక్ ఆన్ చేసింది చూడు నాకు.
ఫిర్యాదు చేయలేదండి, అదే ఇక్కడ చిన్న మైనస్. యాక్చువల్గా పాపం
రివర్స్ అంటే చూడు.
మిత్రులందరూ కూడా నా నమస్కారం. ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు జరిగినటువంటి మన Ramakrishnapuram flyover, jute mill flyover అంటారు, దాని పిల్లర్ నెంబర్ థర్టీ నైన్ కింద జరిగినటువంటి మర్డర్ కేసులో ఈరోజు మేము ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. దాని విషయమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ఇందులో ముఖ్యంగా ఈ పిల్లర్ నెంబర్ నైన్ చనిపోయినటువంటి ఆసామైనటువంటి షేక్ వెంకట కనకరాజు ఎలియాస్ రాజు, ఇతను ముగ్గురు పిల్లలు కలిగారు, భార్య చనిపోయింది. ఇక్కడ కాపురం ఉంటూ కూలి పనులు చేసుకుంటూ జీవిస్తుంటాడు. అయితే ఇందులో ముద్దాయి ఇతను నాని అని ఉన్నాడు. ఇతను ఈ పెద్ద పాపని పెళ్లి చేసుకుంటానని అడగటం, అదేవిధంగా ఆ పాప చుట్టూ తిరగటం చేస్తుంటే మైనర్ బాలిక అవటంతో వాళ్ళ అతను గత ఆరు నెలల నుంచి ఇతను ఈ పిల్లల్ని తీసుకుని నారాయణపురం తన అత్తగారింటి వైపుకి వెళ్ళిపోయాడు. కానీ మొన్న ఆరు నెలల తర్వాత అక్కడ కూలి పనులు లేవని చెప్పేసి మన పద్నాలుగో తా పదమూడో తారీఖు రా రావటం జరిగింది. వచ్చిన తర్వాత ఆ రోజు నాడు ఇతను ఎప్పుడైతే వచ్చాడో ఈ ముద్దాయి తెలుసుకొని ఇతను అడ్డు తొలగించుకుంటే ఆ పిల్లలకి ఎవరు ఆ తల్లి లేదు కాబట్టి తండ్రి కూడా లేకపోవడంతో ఈ పిల్లల్ని మనం ఎట్లయినా బెదిరించైనా పెళ్లి చేసుకోవచ్చు అనే ఒక నమ్మకం, ఒక దీన్ని పెట్టుకొని ఇతను నువ్వు నీ వల్లనే నీ పిల్లల్ని దాసేసావు, తీసుకొని రమ్మని చెప్పి ఇతనితో ఘర్షణ పడటం, అదేవిధంగా ఇతను చూసుకొని ఎట్లయినా ఇతను అడ్డు తొలగించాలని ఒక పథకం ప్రకారం వాడు అతన్ని ఏదైతే థర్టీ నైన్ కానా దగ్గర పక్కన ఉన్నటువంటి దీని దగ్గర మాట మాట పెంచుకొని అతన్ని ఈ గడ్డం కింద పదునైన ఆయుధంతో వచ్చి కోసేశాడు. అతనితో చనిపోయాడు అనుకొని వెళ్ళిపోయాడు. అతను కదలలేని పరిస్థితిలో ఉండటంతో అతనికి అధిక రక్తస్రావం జరగటం, తర్వాత చనిపోవటం జరిగింది. అయితే ఇతన్ని ఐడెంటిఫై చేయటం కానీ అది ఎలా జరిగింది ఏంటనే దాంట్లో ఇది చేయటం, ఈ నాని ఎవరైతే ఉన్నాడో, ఇతను చనిపో ఎవరైతే ముద్దాయి ఉన్నాడో మా మామిడి నాని, ఇతను గతంలో కూడా ఒక మర్డర్ కేసులో ముద్దాయి. ఇతని మీద రౌడీ షీట్ ఉంది. ఇతను కోర్టు కేసులు కూడా అటెండ్ అవుతూ పైకి కాస్త తెలివిగా ఏమి తెలవనట్టుగా ప్రవర్తించి అదేవిధంగా ఇతను ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. పాల్పడి ఇతను పారిపోవటం జరిగింది. చాలా గుంటూరు, వైజాగు ఇట్లా రెండు వైపులు పారిపోవటంతో రెండు టీములు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడంతో సిఐ కోటేశ్వరరావు గారి బృందం పెట్టి మొత్తం అంతా కూడా గాలించి చూసాము. అయితే నెమ్మదిగా అతను నిన్నటి రోజునాడు మళ్ళీ ఏలూరు వచ్చాడని తెలవటంతో ఆ క్రమంలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అందరికి కూడా చెప్తున్నాం, ఎవరైనా ఇలాంటి ఘాతుకానికి పడితే కఠినమైన చర్యలతో పాటు ఇంకా ఈ ఈ కేసులో ప్రత్యేకంగా ఫాస్ట్ ట్రాక్లో చేయడం జరుగుతుంది. ఏదైతే ఈ అనాథలైన పిల్లలను కూడా మనమే మన గవర్నమెంట్ వారి దగ్గర ఉన్నటువంటి వన్ స్టాప్ సెంటర్ నుంచి పెట్టి అదేవిధంగా వీళ్ళని సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్లో ఉంచడం, వాళ్ళ బంధువులు ఉంటే బంధువులుకి కూడా కేర్ తీసుకోవడంతో పాటు మేము కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ పిల్లలకి ఎటువంటి మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళ పిల్లలకి ఎటువంటి అవసరం ఉన్నా మా తరపున కూడా మేము ఆదుకోవటానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాము అని తెలియపరుచుకున్నాం. అదేవిధంగా క్రిస్మస్, జనవరి పండగ కూడా అందరికీ కూడా ఒక చెప్తున్నాం, పండుగని ఆనందంగా ఉల్లాసంగా గడుపుకోండి. అంతేగాని అశ్లీల నృత్యాలతోటి లేకపోతే అశ్లీలంగా ప్రవర్తించే కానీ లేదా కోడి పందాలు, పేకాట్లు లాంటి అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు పాల్పడిన అటువంటి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముందే గుర్తిస్తున్నాం, అందరికీ హెచ్చరిస్తున్నాం. ఎవరైనా కానీ ఎలాంటి కనుక చేస్తే కఠినమైన చర్యలు తీసుకోవడంలో ఎటువంటి ఇది లేదని కూడా మొహమాటం లేకుండా ఖచ్చితంగా వాళ్ళ మీద ఉక్కుపాదం వేసి మోపుతాం. ఈ విషయం మీద అందరూ పెట్టుకోండి. తర్వాత ముఖ్యంగా జనవరి ఫస్ట్ అని డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి తాగి ఇష్టం వచ్చినట్టుగా బైకుల పైన శబ్దాలు చేసుకుంటూ ప్రజలకు అసౌకర్యంగా కలిగించుకుంటూ అసాంఘిక కార్యకలాపాలు పాల్పడి ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీ అందరూ కూడా వీడియో రికార్డ్ అవుతారు. పేరు పేరున పండగ రోజు నాడు తీసుకొచ్చి జనవరి ఫస్ట్ రోజు నాడే మీ మీద కేసులు పెట్టడంలో, అది కూడా ఐపీసీ కేసులు పెడతాం. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు అయితే ఈ కేసులు పెడతాం వలన మీ పాస్పోర్ట్లు కానీ ఫ్యూచర్లో ఉద్యోగాలు కూడా రావని కఠినంగా హెచ్చరిస్తున్నాను. ముందే చెప్తున్నాం, ఇది ఎస్పీ గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు. ఈ ఇంకా కరెక్ట్గా పది రోజుల టైం మాత్రమే ఉంది కాబట్టి మీ ఆనందంగా ఉత్సాహంగా జరుపుకోండి, అంతేగాని ఇతరులకి అసౌకర్యం కలిగే విధంగా ప్రవర్తించటం, సైలెన్సర్లు తీసేసి తాగేసి బైకుల పైన విన్యాసాలు చేసే ప్రతి ఒక్కరి పైన కూడా ఖచ్చితంగా ఐపీసీ కేసులు పెట్టడంలో వెనకాడము. ఎంవీ యాక్ట్తో పాటు ఐపీసీ కేసులు పెడతాం. తద్వారా మీరు భవిష్యత్తులో కోర్టు కేసులు ఎదుర్కొంటారు, కఠినమైన శిక్షలు కూడా ఎదురు ఎదుర్కొంటారని ఈ మీడియా సమక్షంగా మిమ్మల్ని అందరినీ కూడా ఎవరైతే ఈ వైలేషన్ పడేవాడిని హెచ్చరిస్తున్నాం. అలానే ముఖ్యంగా ఏలూరులో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, బైక్ ఉన్న మీరు ఇలాంటి విన్యాసాలు పాల్గొనే మీ పిల్లలందరినీ కూడా కంట్రోల్లో పెట్టుకొని మీరు ఇలాంటి అకృత్యాలకి రాకుండా మీ మీ వంతు పాత్ర కూడా పోషించాలని తల్లిదండ్రులందరూ కూడా మనవి చేస్తున్నాం. Thank you. సార్లు మార్చి కనుక బైక్ మెకానిక్లు కనుక కనుక చేస్తే వాళ్ళని పట్టుకోవటం, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడంలో ఏం అనకాడం.
సార్ సార్ నానిగాడి మీద ఏమన్నా ప్రత్యేకంగా త- తదుపరి చర్యలు ఏమన్నా?
ఇప్పుడు అయితే ఖచ్చితంగా చెప్తున్నాం, అతని మీద మా ముందున్న కేసులో బెయిల్ క్యాన్సిలేషన్తో పాటు ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవటంలో ఏమి వెనకాడం. వాళ్ళు చదువుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నారు. ఇతను దుష్టమైన ఆలోచనతో ఆ బాలికని ప్రే ప్రేమిస్తున్నానని చెప్పడంతో ప్రాబ్లం వచ్చింది.
ఒక్కసారి ఇటు చూడండి. ఓకే అయ్య గారు ఒక్కసారి
అందుకని ఫోక్సో కింద కూడా ఇది మర్డర్ కేసు కట్టడంతో పాటు బాలికను వేధించారని దాని మీద ఫోక్సో కింద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
సార్ సార్ ఒకసారి.
గారికి వాళ్ళ టీం మెంబర్స్, ముఖ్యంగా ఏఎస్ఐ గారు, అలానే ఎస్ఐ నాని స్వామి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
నాని స్వామి సార్.
ఇతన్ని పట్టుకోవటానికి చాలా కష్టపడి చేశారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా రివార్డ్స్ సిఫార్సు చేశాం.